ఆగస్టు 9వ తారీఖు శనివారం పౌర్ణమి, అనగా రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమి రోజే అంబాత్రయ క్షేత్రమునందు సమిష్టి గాయత్రి మహాయజ్ఞమును సలపి ఆ యజ్ఞశక్తి సాక్షిగా ఆసక్తి కలిగిన వాళ్ళకి ఎవరికైనాను యజ్ఞోపవీత ధారణ చేయిస్తాము. యజ్ఞోపవీత ధారణ చేయించడానికి జగదంబ చేత, అనగా సాక్షాత్ గాయత్రి చేత మేము ఆశీర్వాదము, ఆజ్ఞ తీసుకొని ఉన్నాము. పరాశ్రీ స్వామివారి యొక్క కరకమలముల చేత, జగదంబల యొక్క పాదపద్మముల చెంత పరిపూర్ణ గాయత్రి యజ్ఞ సహితంగా, యజ్ఞ సంకల్ప శక్తి సహితంగా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనాను వచ్చి జంధ్యమును ధరించవచ్చును. జంధ్యమును ధరించుటకు ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనాను పీఠానికి రావచ్చు, యజ్ఞోపవీతం వేసుకోవచ్చు. యజ్ఞోపవీతం వేసుకొనుటకు నూతన వస్త్రములు తెచ్చుకోవాలి. అది సాంప్రదాయికమైనటువంటి వస్త్రములు. యజ్ఞోపవీతములు పీఠం తరపున మేము ఇస్తాం. అందున బ్రహ్మచర్యంతో ఉండే వాళ్ళకు ఒక రకమైన సూత్రముతో, గృహస్థులకు ఒక రకమైన సూత్రముతో, సన్యాస పరంపరలు ఉండే వాళ్ళకు ఒక రకమైన సూత్రంతో యజ్ఞోపవీత సంస్కారం చేయిస్తారు. గాయత్రి మహాయజ్ఞమును చేయుటకు 5 మంది మహా నిరంతర వేదధర్మ పరాయణులైనటువంటి సద్బ్రాహ్మణులను 5 మందిని పిలిపిస్తున్నాను. ఆ 5 మంది పండితోత్తముల యొక్క సారథ్యంలో, వారి నేతృత్వంలో యజ్ఞ సంస్కారము చేసి ఆ యజ్ఞ సంస్కార సాక్షిగా ఆసక్తి కలిగిన ఎవరికైనాను యజ్ఞోపవీత ధారణ బ్రాహ్మణులే చేయిస్తారు. కేవలం పరాశ్రీ స్వామి మంత్రక్షితలేసి ఆశీర్వాదం ఇస్తాడు.